అయ్యా.
అనుకుంటారు మళ్ళీ రేపు కామెంట్ అందరిని చుట్టూ పెట్టుకుని అయిపోకూడదు
ప్లేట్లు ఉన్నాయా?
ఏ వదిలేదు సార్, నమస్కారం.
ఊరికే యాక్టింగ్ చెప్తారు.
ఫయాజ్ చెప్పినాడు. అంటే రేపు లైవ్ స్నానం చేసుకుని పెడతారా?
రావాల్సిందేనా అది? ఇవన్నీ వన్ బై వన్ వాళ్ళే మిక్స్ చేసుకుంటారు.
అన్ని పెట్టి నిండా దండిగా ఉంటుంది. ప్రజాసేవ కోసం అని రేపు మీరు ఏం చెప్పాలి తెలుసా? వస్తుంది వాయిస్ కూడా వస్తుంది. మాకు ఎక్కువనే ఉంది కాదురా. మీరేమో పొద్దున చికెన్ బిర్యానీ తింటుంది,
చికెన్ కర్రీ, చికెన్ కర్రీ, మధ్యాహ్నం పప్పన్నం,
చికెన్ కర్రీ, పప్పన్నం,
సమోసాలు, బజ్జీలు, జిలేబీ, కాజు బర్ఫీ,
మీదే పొద్దున్నే సమోసా, 2 సమోసాలు, 2 జిలేబీ. వాడు 3 4 తిన్నాడు. వీడైతే వీడు 3, వాడి వాడు రావాడు 32 వాడు 33 వాడు వాడినైతే 3 తిన్నాడు. ఇంకా జిలేబీ, ఇంకా జిలేబీ అంటే యాంది తెచ్చిచ్చారా? ఇదే కష్టకాలంలో ఉన్నాం స్వామి. ఇంకా బిర్యానీ అయితే ఏం చేసినాడు? మీకు అందరు సర్వ్ చేసినట్టు కదా. నేను చూసారా వేరే ప్లేట్ లో
ముక్కలు.
ముక్కలు పెట్టుకుంటున్నాడు. ఎవరికి రండి లేదన్నా. మీ అమ్మ నాయనా, మీరు కౌన్సిలర్లు మమ్మల్ని ఉండండి స్వామి వచ్చేపు. ఎవరు ఆ జ్వరం వచ్చిందని మా సమోసాలు అవన్నీ నేనే
జ్వరం వచ్చిందండి. రోజు తిని అన్నం పప్పు రసం తిన్నా, రసం అన్నం పప్పు బాగుంది, గడ్డి పప్పు.
తింటావు రసందమ్మ పిచ్చోడా.
అన్న నమస్తే అన్న, నేను విజ్జులేనా? అది విజువల్స్ ఉన్నవి రాత్రి పెట్టినది ఉన్నది అన్న.
ఇంకా ఈ తాడిపత్రి ప్రజలు మాకు ఎన్ని ఎన్ని కష్టాలు పెడతారు. మేము ఎంత బాగా చేయాలనుకుంటే అంత వెనక్కి ఆఫీసులు పోతారు. ఆఫీసులు పోయి టెంకాయలను తీసేయి, పూలను తీసేయి అంటే ఊర్లో అందరం తీసేస్తారా? ఏం బతకాల్సిన పని లేదా? భూమి ఎట్లా దొరుకుతుంది దానికి? టెంకాయలు అమ్ముకొని పోతే పొద్దునకి రేపు పొద్దునకి రాత్రికి అన్నం పెట్టాడు 300 సంపాదించుకుని పోతే బాగాలేదు.
హలో నా అన్న, ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర పండుకుని నేను విజువల్స్ పంపించిన చూడు.
అంటే ఇంకెవరు ప్రభాకర్ రెడ్డి మంచులు తీసేసుకున్నా. ఊర్లో అందరూ ప్రభాకర్ రెడ్డి మంచులు, అందరు మనుషులు బతుకుడు వాళ్ళందరూ ఉంటే కదా ఊరు ఉండేది.
మేము కూడా అదే ఇప్పుడు పెట్టినా చూడండి సార్. అన్నా.
లక్ష్మీకాంతం అన్న టీవీ, లక్ష్మీకాంతం అన్న టీవీ.
ఏమయ్యా లక్ష్మీకాంతము, ఇప్పుడు ఫోన్ చేస్తారు, మా లైవ్ పెట్టినారు ఊర్లో. చపాతి తింటానేడా? ఇప్పుడే పెట్టారు కదా, విజువల్ పెట్టారా?
పెట్టినామన్నా, పెట్టినా.
లేదు, పొద్దు ఎవరు వద్దు, చాలేదు. రేపు పెడతా, రేపు నుంచి మళ్ళీ స్టార్ట్. మీకు కూడా ఫ్రీ ఇకపోతే మీరు వీక్ అవుతారు, నేను వీక్ అవుతా. నా బలమే మా ప్రజలు అంతే. ఏమి ఏముందో ఏమో. ఏ భలే ఉందా ఇక్కడ ఫుడ్,
నారాయణ, నారాయణ కర్రీ అది.
భలే ఉంది. ఉప్మా, పూరి. ఇది మా ఇంట్లో స్వామి, హోటల్ నేను ఎప్పుడు చెప్పిన నాకే కర్మయ్య. వద్దంటే మా ఊరు, మాకు ఇక్కడ కుక్స్ చాలా ఉన్నారు, బిర్యానీ చేసేవాళ్ళు, అది చేసే వాళ్ళు, చేసే మా మగ పిల్లలు కూడా బాగా చేస్తారు. వేల కోట్లు ఉంటే మరి ఇదేం కర్మ నాకు? వేల కోట్లు పనిచేయవు, వేల కోట్లు పనిచేయ. ఇప్పుడు మైగాకు ఉన్నాయి, 3 ఫ్లైట్లు ఉన్నాయి అంటే ఏం చేస్తావు? రిలేషన్ లే, ఏమి అంబానీ కూడా రిలేషన్ అవుతాడులే, కానీ అట్ట కాదు చెప్పేది. వాళ్ళు రిచ్ అయితే మనం సంతోషపడాలి అంతవరకే. ఇద్దరు రిచ్ ఏం కానీ ఏం చేస్తాం? మెగాకి ఎంతమంది మామూలు మెగాకి ఇచ్చారంటే ఎవరికి తెలుసు? మా అదృష్టం ఇది. ఇవేంటి అనపకాయలు, ఉర్లగడ్డలు, ఇంకా ఏమేమి వేసిన దాంట్లో బాగానే ఉంది. అట్లా కాదు, 26 మంది మెయిన్ ఆఫీసర్లు ఎక్కడ పోయినారో తెలియలే, అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. చెప్తే కదన్నా ఏమన్నా
నా సెల్లు
సరే అట్లా చెప్పలే, కానీ దేశం అంతా చెప్పినా చెప్పలేదు నేను చేయాలి.
నా సెల్లు.
కానీలే, పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము అప్సాని 26 మంది. ఇది టౌన్, ఎవరికేమొస్తా తెలియదు ఆపద. 26 మంది లేనప్పుడు నా డ్యూటీ కదా, అందుకే ఇక్కడ కూర్చున్నా, ఈడ తింటాను. 26 మంది మెయిన్ ఆఫీసర్లు వెళ్ళిపోయినారా కనపడకుండా.
వాడు నిన్ననే చేసినాడంట. ఈటేంది మళ్ళీ వాటర్ వాటర్ అంటానండి. అప్పుడే చేసినాడంట.
అవి కూడా మన లోకల్లో పెడదాం. ఆ ఏపీ వాళ్ళ.
అంటే పిల్లవాడు లేదు స్వామి, ఓపిక లేదు. నెల్లూరు. అంతే. ఓ పని చేయి, ఇవన్నీ పనికిరావన్నీ యాదో ఒకటి మంచి ఒకటి వర్క్ ఇప్పించుకొని చేసుకుందాం. అంటే జ్ఞాపకం నాప్కిన్ లేదు పేపర్ అన్నా. రా రా రా. ఏం కాదు. ఓ మా వాడు పరిగెత్తి పరిగెత్తి ఎందుకు వాడిని పరిగెత్తించాను. పని చేసేది గొప్ప ఈ కాలంలో, అర్థమైందా? పని చేసేది గొప్ప. బాబు కార్యం ఏరా ఇట్లా కారం వేసినావు? ఉండు, అంత పని చేసి కూర్చో. మళ్ళీ వాడు ఫోటో తీస్తాడు చూడబ్బా ఎంత ఇదిగా చేస్తాడు. వాళ్ళు క్రిస్టియన్స్ అనే కదా. రేపు మా సునాథ్ గారితో స్నానం చేయించుకుంటూ ఆలోచిస్తాను. నాకు నువ్వు ఎస్సీ కాదు చూడు, అప్పటి తెలుసు. అదే భవాన్ని రమ్మన్నా. ఎంత బాగుంటుంది, ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. పాయాస్ రస పని చేస్తాడు.
ఫయాజ్ కంటే జిలాన్తో ఎక్కువ క్లోజ్. ఫయాజ్ కంటే ఎక్కువ చర్చ
ఎవరు నీకేం తెలుసు సాయిబు? ఓ సాయిబు అసలుకి హిందువు.
అన్న
ఎప్పటికీ ముందు ఫయాజ్ ఏమని అనుకుంటున్నాడు, కత్తి తీస్తాడు చెప్ప.
అన్నా.
లేదంటే అంత సరిపోదు మీకు.
తప్పు కూడా లేడు కదా,
అందరికీ తెలుసు, ఇది వాస్తవం. వా లచ్చన్న,
కరెక్ట్, తప్పు కూడా లేడు.
ఇది వాస్తవం మాట్లాడినా.
600 మంది చూస్తున్నారు అప్పుడే.
ఏంటి ఇది ఈ కామెడీ కూడా?
అయ్యో రాదురా. ఇప్పుడు నమ్మేసినారు ఓట్లు మనల్ని.
అంతే కదా.
ఏ వాళ్ళు పనుకోలేరు, వస్తే మనం వెళ్తున్నామే. ఏమంటే ఇదంతా లేకపోతే రాయలసీమ గురించి ఇంకా పోయి అందరినీ తిరిగి కలెక్ట్ చేసింది. నీళ్లు రావు, ఏదో ఊ అంటారు అందరు, ఎవరు కావట్లే. ఎందుకు కావట్లేదు అర్థం కాదు. కాబట్టి నాకు మాత్రం ఏది అవసరం నాకు తెలుసు. ఒక చపాతి కర్బూజా కలిగిరిగా చాలు. మన మనవాళ్ళు మనవరాళ్ళు యంగర్ జనరేషన్ చాలా సఫర్ అవుతారు. నేను గో గ్రీన్ అని పెట్టినా. ఎప్పుడైనా కళ్ళు అనుకున్నారు ఎవరన్నా ఆక్సిజన్ కొనాల్సి వస్తుందని? అదొక్కటి ఇన్ని రోజులు ఫ్రీ. నాకు కొన్ని రోజులు పోతే పెట్రోల్ ఉందే, డీజిల్ పెట్రోల్, అది ఎట్లా వెళ్ళిపోతాయి కొన్ని సంవత్సరాలకి.
పవన్
దాని గురించి పెద్దగా చేయాల్సిన పనిలే, ఎందుకంటే ఎలక్ట్రిక్ కార్స్ వస్తున్నాయి.
కదా.
ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి చెట్లు. వాటికి మన ఊరు బాగుంది, చేద్దాం. ఇప్పటికే దగ్గర దగ్గర నాకు 720 మంది వచ్చినారు 5 ఇయర్స్ నుంచి. 35 పెళ్ళిళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు, మంచిది. 35 కూడా వస్తున్నారంటే చాలా ఇది. 5 ఏళ్ళ పిల్లలు ఇప్పుడు నాకు 9 మంది 10 మంది 5 ఏళ్ళ పిల్లలు వచ్చారు. ఒకరెవరో పెట్టినారు 4 ఇయర్స్ కూడా చేర్చుకుంటావా అని. చేర్చుకోవచ్చు పాపం, వాడు తెలియదు. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ గో గ్రీన్ లో స్టూడెంట్స్ కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా చూపిస్తారు కూడా. ఇప్పుడు ఈ మున్సిపల్ ఆఫీస్ చూడండి ఎట్లుందో చూడండి, ఎంత పచ్చ ఎంత గ్రీన్, ఓ బ్రహ్మాండం. మరి.